అరచేతిలో వైకుంఠం చూపించిన చంద్రబాబు. పాతపట్నం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీ మాజీ శాసనసభ్యురాలు రెడ్డి శాంతి మాట్లాడుతూ ప్రజలకు అరచేతిలో వైకుంఠం చూపించి ఎన్నికల హామీలతో కనికట్టు చేశారు చంద్రబాబు. సూపర్ 6 హామీలు గాలిలో కలిసినట్లేని నీతి ఆయోగ్ నివేదికపై ప్రజెంటేషన్తో సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు చేసి తన గొప్పలు తానే చెప్పుకుంటున్నట్లుగా మాజీ శాసనసభ్యులు రెడ్డి శాంతి ఆరోపించారు.
వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో జరుగుతున్నటువంటి ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి గౌరవ వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ, గౌరవ ఎంపీటీసీలు, గౌరవ జెడ్పీటీసీస్కు, గౌరవ మాజీ పిఎస్ఎస్ అధ్యక్షులకు, గౌరవ పెద్దలకు, గౌరవ నాయకులకు, మరి ముఖ్యంగా గౌరవ పాత్రికేయ సోదరులందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, మరి గత 8 నెలలుగా చూస్తున్నాం పరిపాలన, కూటమి ప్రభుత్వం తాలూకు పరిపాలన. ఆ రోజు ఎలక్షన్ ముందు ప్రతి ఒక్కరికి, ప్రజలందరికీ కూడా అరచేతిలో వైకుంఠం చూపించినట్టు ప్రతి ఒక్కరికి మంచి చేస్తామని హామీ ఇస్తూ, మరి ఆడబిడ్డలకు ప్రతి ఒక్కరికి ఆర్థిక భరోసా అందిస్తాం, రైతులకు అత్యధికమైనటువంటి రైతు భరోసా అందిస్తాం. ఏ సంక్షేమ పథకం, ఏ ఒక్క వెల్ఫేర్ స్కీమ్ కూడా అందించలేనటువంటి వైనం. సంపద సృష్టిస్తేనే ఏదైనా చేయగలం. ఇది సంపద సృష్టించడానికి మరి అరకొర ఆర్థికంగా బాగా వెనకబడినటువంటి ఆంధ్రప్రదేశ్ మరి బైఫర్కేషన్ వల్ల చాలా నష్టపోయింది. మరి ఇది బాగుపడాలంటే ఇంకొక 10 సంవత్సరాలు పడుతుంది. 10 సంవత్సరాల తర్వాతనే ఇవన్నీ సాధ్యం అవుతాయి అని మొన్న క్లియర్ కట్గా ఎటువంటి వణుకు, జంకు, భయం, భీతి లేకుండా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అన్నీ మర్చి మరి నీతి ఆయోగ్ ప్రకటనలో తెలియజేశారు. ఇది ఎంత బాధాకరం, ఇది ఎంత అంటే ప్రజల తాలూకు మనోభావాలతో ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆడుకున్న పిల్లలకు చదువు కోసం విద్యా దీవెన లాంటి అత్యున్నతమైనటువంటి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని సంపూర్ణంగా అందిస్తాం. మరి ఇలాగా పెన్షన్లు 50 సంవత్సరాలకే పెన్షన్లు ఇప్పిస్తాం. మన ఇంట్లో ఉండే ప్రతి ఆడబిడ్డ 18 సంవత్సరాల నుంచి ఉండే ఆడబిడ్డలకు ప్రతి ఒక్కరికి నెలకు 1500 ఇస్తాం. అలానే నిరుద్యోగులను 20 లక్షల మంది కన్నా ఎక్కువగా చూసాం, గమనించాం, గుర్తించాం. నిరుద్యోగ యువత ఉంటే చాలా కష్టం. మరి వాళ్ళకి ఆర్థిక ధైర్యానికి ప్రతి ఒక్క నెల కూడా 3000 రూపాయలు అందిస్తాం. ఇలా అనేక రకాలైనటువంటి హామీలు సూపర్ 6 అనేటువంటి ఒక కొత్త నినాదంతో మరి భవిష్యత్ గ్యారంటీ, బాబు ష్యూరిటీ అనేటువంటి ఒక నినాదంతో కూటమి ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క ప్రజలకు ఆ రోజు హామీ ఇచ్చి, ఈరోజు మొన్న నీతి ఆయోగ్కి ఇచ్చినటువంటి ప్రకటనలో నిరాశ, ఆడబిడ్డలు వాళ్ళ పిల్లలకి ఏమైనా కొనుక్కోవాలంటే ఏమి చేయలేనటువంటి పరిస్థితి, ప్రభుత్వం ద్వారా అందేటువంటి ఆర్థిక లబ్ధిని పూర్తిగా శూన్యం చేశారు మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి అలానే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా దేశంలో అత్యున్నతమైనటువంటి ఈ ఆర్థిక భరోసాతో ఉండాలి అంటే సేవింగ్ అకౌంట్స్లో ఆనాడు జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క మహిళకు కూడా వాళ్ళకి అందించినట్టు చేయూత, భరోసా, అనేక రకాలైన సున్నా వడ్డీ పథకాలు, మరి డ్వాక్రా రుణమాఫీలు, ఇవన్నింటినీ చూస్తే ఆ రోజు భారతదేశంలో ప్రతి ఒక్క మహిళ సేవింగ్ అకౌంట్స్లో నెంబర్ 1గా ఉండి భారతదేశం మొత్తంలో కోటి మంది మహిళల పైన సేవింగ్ అకౌంట్స్ హైయెస్ట్ డబ్బులు ఉండేటువంటి మహిళలు ఎవరంటే ఆంధ్రప్రదేశ్ మహిళలని తెలియచెప్పిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి.